తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి లైవ్ ద్వారా చూద్దాం బీసీ కార్పొరేషన్లకు నిధుల కేటాయింపు లేదు ఎన్నికల సమయంలో మాత్రమే బీసీ కార్పొరేషన్లని అలర్ట్ చేస్తారు ప్రతి నియోజకవర్గానికి రెండు వేల మందిని లబ్ధిదారులను తయారు చేయండి లక్ష రూపాయల చెక్కులు ఇచ్చేద్దాం యాభై వేల చెక్కులు ఇచ్చేద్దామని ఎన్నికల షెడ్యూల్ కన్నా ముందే ఒక నెల రెండు రెండు నెలలు మూడు నెలల ముందే అలర్ట్ చేస్తారు ఎన్నికలు అయిపోయిన తర్వాత బీసీ కార్పొరేషన్ల గురించి పట్టించుకోరు నేను ఈరోజు తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నటువంటి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాను మీరు కూడా గత ప్రభుత్వం తీరా వ్యవహారం చేస్తారా లేదా మీరు ఈ కులగణన అయిపోయిన తర్వాత మీరు తీసుకునేటటువంటి చర్యలు ఏమిటో స్పష్టంగా సభకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష బీసీల ఆర్థిక పరిస్థితి మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలా ఈరోజు బీసీల పరిస్థితి ఏ రకంగా అయిందంటే ఏదైనా ఉపాధి కొరకు లోన్ తీసుకుందామని బ్యాంకుకి వెళ్తే బ్యాంకు వాళ్ళు అంటారు నీ దగ్గర ఏమేమి ఆస్తులు ఉన్నాయి నువ్వు ఆస్తులన్నీ కూడా మాకు తనాఖా పెడితే నువ్వు ఆస్తులన్నీ కూడా మాకు గ్యారెంటీ ఇస్తే నీకు లోన్ ఇస్తాము తర్వాత ప్రభుత్వం నుంచి ఏమన్నా సబ్సిడీ వస్తే అది ఆలోచిస్తామని చెప్తారు అధ్యక్ష ప్రభుత్వం నుంచేటటువంటి సబ్సిడీలు అయితే తొమ్మిదిన్నర సంవత్సరాలుగా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కేవలం ఒక సంవత్సరం మాత్రమే బీసీ కార్పొరేషన్ నడిచింది దాని తర్వాత ఎనిమిది సంవత్సరాల నుండి బీసీ కార్పొరేషన్ నుంచి ఎటువంటి సాయం రాలేదు ఎందుకు అధ్యక్ష బీసీ కార్పొరేషన్ మరి సాయం రానటువంటి కార్పొరేషన్ని జిల్లాలో పెట్టడం దేనికి ఆ రకంగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం సరి అయినటువంటి రీతిలో నడవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకో విషయం మీరు కేవలం బీసీ గణన జరిపి బీసీల పర్సంటేజ్ ఇంత అని మీకు తేలిన తర్వాత మీరు బీసీలకు ఏదైనా సాయం చేయాలనంటే మిగతా వాళ్ళ పర్సంటేజ్ తేలకుండా మీరు ఏ ఒక్క రూపాయి నయా పైసా కూడా సాయం చేయలేరు ఎందుకంటే మిగతా వర్గాలు కూడా మా పర్సంటేజ్ ఇంత అని వాళ్ళు కోర్టులకు వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నది దాని మీద గౌరవ మంత్రి గారు స్పష్టంగా ఒక ఆలోచన చేయాల న్యాయకో కూడా ఒక మాట ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం నుండి కాకుండా ఒక కమిషన్ ఏర్పాటు చేసి సర్వే చేస్తే కోర్టులు కూడా అడ్డంకి చెప్పవు అని కొందరు న్యాయ నిపుణులు కూడా ఈ విషయాన్ని చెప్తా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఆ రకంగా ఆలోచించాలని మీకు విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష అధ్యక్ష బీసీల గురించి మీ కులగణన తేలే వరకు మీరెంతున్నారో మాకు తెలిసే వరకు మీకు మాత్రం మేము గింతే ఇస్తామనంటే ఏ ప్రభుత్వమైనా ఆ నినాదం నుండి బయటకు రావాలా మీకు తెలుసు కదా లెక్క రాకన్న ముందు కనీసం యాభై యాభై రెండు శాతం బీసీలు ఉన్నారని తెలుసు కదా రాజకీయ పార్టీలైనా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాతనైనా కనీసం ముప్పై నలభై శాతం ఆ వర్గాలను పెట్టుకునే విధంగా ప్రయత్నం చేయాలా గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లనే చేసింది ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అట్లనే చేస్తున్నది ఎందుకే అధ్యక్ష ఈ రోజు యాభై శాతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో కూడా గెలిచిండ్రు ఈ రోజు యాభై శాతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గతంలో టీఆర్ఎస్ పార్టీలో కూడా గెలిచిండ్రు ఆ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు బీసీలకు త న్యాయం దొరకది ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా బీసీలకు సంచిత న్యాయం దొరకది కేవలం మేము చర్చలు చేస్తాం చర్చల ద్వారా బీసీల దృష్టిని ఆకర్షించే విధంగా ప్రయత్నం చేస్తామని అంటే అది ఏ పార్టీ అయినా కూడా సరి అయినటువంటి పద్ధతి కాదని మీ దా ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం అధ్యక్ష మరి అధ్యక్ష సర్వే చేస్తున్నప్పుడు కులగణన జరుగుతున్నప్పుడు టైం బాండ్ కూడా ఫిక్స్ కావాలా ఎందుకంటే గతంలో కూడా ఎస్కేఎస్ సర్వే జరిగింది తెలంగాణ రాష్ట్రం వచ్చినటువంటి మొదటి రోజే సకల కుటుంబ సర్వే జరుగుతున్నది ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్న తెలంగాణ వాసి లేదా ప్రపంచంలో ఉన్నటువంటి ఏ తెలంగాణ వాసి అయినా మీ ఇంటి దగ్గర ఉండండి లేకుంటే మీరు తెలంగాణలో ఉండరు అనే విధంగా గతంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడితే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళంతా ఏమూలకు ఉన్నా కూడా కూలీనాలే వేసుకునే వాళ్ళంతా కూడా రైళ్లను పట్టుకొని బస్సులను పట్టుకొని లారీలెక్కి ఈ రాష్ట్రంలో చిక్కుస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి కొత్తగా రాష్ట్రం వచ్చింది కాబట్టి సకల కుటుంబ సర్వే జరిగే అంటే ఇల్లు లేదు నాకు కాబట్టి ఇల్లు వస్తుందని నాకు జీవనాధారం ఉపాధి అవకాశాలు లేవు కాబట్టి ప్రభుత్వం గుర్తించి నాకు ఉపాధి అవకాశం కల్పిస్తుందని ఎంతోమంది ఆశతో ఎస్కేఎస్ సర్వే జరుగుతుందని వేరే దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చిర్రు ఈ దేశంలో వేరే రాష్ట్రాల్లో బతుకుతున్నటువంటి వాళ్ళంతా కూడా వచ్చిండ్రు ఇప్పుడు కూడా బీసీ గణన గురించి ఈ ప్రభుత్వం బీసీ గణన చేస్తున్నామని చెప్తున్నటువంటి దాని మీద గత ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు కాకుండా మీ విధానాన్ని కూడా మీరు స్పష్టం చేయాల ఇంకొక విషయం అధ్యక్ష ప్రభుత్వం ఒక తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నప్పుడు తెలుసు ప్రభుత్వంలో పెద్దలు చాలా తెలివైనటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఏమీ తెలియదని నేను అనుకోను కానీ నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు మాత్రమే చెప్పదలుచుకున్నా కొన్ని రాజకీయ పార్టీల ఆలోచన అది ఏ రాజకీయ పార్టీ అయినా కానీ కొన్ని రాజకీయాల పార్టీల ఆలోచన నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే అధ్యక్ష సమర్థుడైనటువంటి బీసీ నాయకుడు ఉన్నా కూడా టికెట్ల కేటాయింపులో ప్రత్యక్షంగా మేము అనుభవించినాం అధ్యక్ష రాజకీయ పార్టీలకు టికెట్ల అవకాశం ఉన్నా కూడా ఓట్లు మాత్రం కావాలా ఓట్లు మాత్రం కావాలా సీట్లు ఇచ్చేటప్పుడు మాత్రం రాజకీయ పార్టీలు ఆలోచించేటువంటి పరిస్థితి మాట్లాడారు అధ్యక్ష నేను గౌరవ సభ్యుని ఆవేదన గత ప్రభుత్వం సకలా జన్ల సర్వే చేసి బయట పెట్టలే బొంబాయికి వచ్చిన సార్ వాళ్ళు ఇప్పుడు తప్పకుండా అన్ని సూచనలు స్వీకరిస్తాం కానీ వారు కూడా మొన్ననే పాపం మొన్నటి ఈ లేటెస్ట్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారు అధ్యక్ష చాలా సంతోషపడ్డాం ఈ బీసీలు అందరూ కానీ ఆఖరికి బీసీ ముఖ్యమంత్రి స్ట్రెంత్ లేకపోతే ఫ్లోర్ లీడర్ అన్న బీసీ చేయాలి కదా అధ్యక్ష ఫ్లోర్ లీడర్ అంటే ఇక్కడ సభకు ఫ్లోర్ అయితే ఫ్లోర్ లీడర్ చేయలే విప్పునన్నా చేయాలి కదా విప్పు కూడా చేయలే అంటే పాపం సభ్యుని ఆవేదన వాళ్ళ పార్టీ మీద ఇతర పార్టీ మీద తప్పకుండా నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను అందరు సభ మీ ద్వారా తప్పకుండా మాకు ఒక చిత్తశుద్ధి ఉన్నది మాకు సంబంధించి చేస్తాం ఇలా పాపం ఆ గౌరవ సభ్యుడు మాట్లాడి బయటకు వెళ్ళి పాపం కొద్దిగా నేర్చుకోవడానికో చెప్పుకోవడానికో నేనేమంటున్నా పది సంవత్సరాలు అధికారంలో ఉండి మంత్రులు ఉండి వాళ్ళు డిమాండ్లు బరాబర్గా మళ్ళీ మళ్ళీ మేము చెప్తున్నాను నేను జవాబులు ఆన్సర్లు అన్నీ చేస్తాను ఎట్లా చేస్తాము ఏ పద్ధతి అవలంబిస్తాము సలహాలు బరాబర్ తీసుకుంటుంది ఇట్లా ఎక్కడ విభేచనం లేదు మేము ఎలా వారి గౌరవ సభ్యులు చెప్తాను దయచేసి మే మీరు బీసీ ముఖ్యమంత్రి అని కేంద్రం నుంచి కూడా బీసీలో ఏం చేస్తారో కూడా చెప్పమని ఒకసారి కోరుతాను శంకర్ గారు కొంత ముగించు అధ్యక్ష పెద్దలు మంత్రి గారికి తెలుసు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి రాజకీయ పార్టీగా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు అన్ని కోణాల నుంచి ఆలోచించి నిర్ణయం తీసుకునేటప్పుడు నేను మొదటిసారి గెలిచినటువంటి శాసనసభ్యుని కాబట్టి పార్టీ ఉపనాయకునిగా నన్ను నియమించింది నేను ఏ ఒక్క రాజకీయ పార్టీకి విమర్శించాలనో ఈ మాటలు మాట్లాడతలేదు పార్టీలు ఏవైనా ప్రభుత్వం ఏదైనా ఆలోచన విధానాన్ని కొంత మార్చుకొని సమ్మతంగా న్యాయంగా ముందుకు నడవాలని మాత్రమే నేను సూచిస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష కేవలం మాటలలో కాకుండా బీసీలకు అండగా ఉండాలని ఎవరైనా భావిస్తే బీసీలు చాలా సంతోషపడతారు అధ్యక్ష కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే ఎన్నికల నినాదం కొరకు దయచేసి బీసీలను వాడుకోవద్దని బీసీలకు ఆశలు రేకెత్తించవద్దని మాత్రమే నేను చెప్తున్నాను అధ్యక్ష అధ్యక్ష మేము ఎవరికో వ్యతిరేకం కాదు ఎవరి వాటా వాళ్లకు రావాల్సిందే ఈ రోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అగ్ర కులాలలో కూడా పేదలున్నారని పది శాతం ఈరోజు రిజర్వేషన్ ఇచ్చినటువంటి సంగతి మీ ద్వారా సభ దృష్టికి చెప్పదలుచుకున్న అధ్యక్ష అధ్యక్ష గతంలో మైనార్టీ రిజర్వేషన్ మీద ఆ రోజు ఏం చెప్పింది అధ్యక్ష ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మైనార్టీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల బీసీలకు అన్యాయం జరగదని చెప్పిండ్రు కేవలం చదువులో మాత్రమే రిజర్వేషన్ అని చెప్పిర్రు అధ్యక్ష ఈరోజు స్థానిక సంస్థలలో బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ సభ ఖచ్చితంగా ఒకసారి ఆలోచించాల ఏమైంది అధ్యక్ష ఆ రోజు శాసనసభలో కేవలం చదువులకు మాత్రమే అని మైనార్టీలకు ఇచ్చినటువంటి నాలుగు శాతం రిజర్వేషన్ కోర్టు ఆర్డర్ కారణంగా ఈరోజు అన్నిటికీ వర్తిస్తుంది అని కోర్టు ఇచ్చిన తర్వాత అన్ని విషయాలలో అమలు చేస్తున్నారు దానివల్ల ఏ వర్గాలకు అన్యాయం జరిగింది బీసీలకు ఉన్నదే తక్కువ పర్సెంటేజ్ దాంట్లోకి వెళ్ళి మళ్ళా నాలుగు పర్సెంట్ ఆయా ఈ రకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కోర్టులు ఇంటర్ఫేర్ అయి బీసీలకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం చూడాలని మాత్రమే నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష ఎవరు మంచి పని చేసినా రాజకీయ పార్టీలు రాజకీయంగా విభేదించినా ప్రజలు మాత్రం మంచి పనిని ఎప్పుడు కూడా హర్షిస్తారు నేను అందుకే గౌరవ మంత్రి గారికి ఒక్క విషయం చెప్పదలుచుకున్నా మీకు రాజకీయ అనుభవం ఉన్నది మీరు బీసీలలో ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా